నెల్లూరు జిల్లా వివిధ విభాగాల లీగల్ సెల్ అధ్యక్షులు, జిల్లా పదవులున్న లీగల్ సెల్ కోరుతున్నాం. కోవూరు నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు చంద్రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వివిధ విభాగాల అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మోషా దౌలత్ కొమరుబాయ్.
ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం.
ముందుగా కోవూరు నియోజకవర్గ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు గారు డిజిటల్ బుక్ గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కోవూరు మండల నాయకులకు, అలాగే వివిధ హోదాల్లో జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అనేక అన్యాయాలు, అనేక ఘోరాలు, నేరాలకు గురవుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కాపాడుకోవాలా, వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని ఎలాగైనా సరే దీన్ని వాళ్ళకి న్యాయం చేకూరేటట్టు, అన్యాయం జరిగినవాడికి వ్యక్తికి ఏ కార్యకర్తకైనా కానీ రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అండగా ఉంటుంది. ఎవరైతే మనకి అన్యాయానికి గురి చేశారో వాళ్ళకి కఠినంగా శిక్షించాలని ఒకే ఒక లక్ష్యంతో ఈరోజు డిజిటల్ బుక్ని మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగో తేదీన తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ యొక్క డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. దీన్ని కింద స్థాయికి తీసుకెళ్లాలనే ఒకే ఒక లక్ష్యంతో జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, అలాగే ఈరోజు మనం ఈ కోవూరు మండలంలో ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించి ఇక్కడ జరిగినటువంటి ప్రతి కార్యకర్తకి, అన్యాయం జరిగినటువంటి ప్రతి కార్యకర్తకి రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి కార్యకర్తకి అండగా నిలబడతాడు, ఉంటాడు. ఈ ఈ డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేస్తే ఆ రోజు తనంతట తనే అదే పని చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మన కార్యకర్తకు తెలియజేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మన పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మొట్టమొదటిగా కోవూరు మండలంలోనే ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరింపజేయమని చెప్పి మమ్మల్ని అందరూ కూడా ఆదేశాలు ఇచ్చి ఇక్కడ మీ అందరి దగ్గరికి పంపించారు. ఈ డిజిటల్ బుక్ ఖచ్చితంగా వాళ్ళ రెడ్ బుక్ కంటే కూడా మెరుగ్గా మన అన్యాయమైన కార్యకర్తకు అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు అన్యాయం జరిగినా ఈ డిజిటల్ బుక్ యాప్లో డిజిటల్ బుక్ యాప్ ఉంటుంది. అలాగే ఐఆర్ఎస్ విధానం ద్వారా ఒక phone number zero four zero four nine one seven one seven eight one eight ఈ నెంబర్కి కూడా ఐఆర్ఎస్ విధానం ద్వారా కూడా దీన్ని నమోదు చేసుకోవచ్చు. లేదా డిజిటల్ బుక్ we YSRCP dot కామ్లో కూడా ఫిర్యాదు మనం డైరెక్ట్గా ఆన్లైన్లో పోయి ఎక్కించుకోవచ్చు. ఎక్కిస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తనంతటా అదే సెంట్రల్ కేంద్ర కార్యాలయం నుంచే దీని ఆపరేషన్ జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కార్యకర్తలకే పెద్దపీట వేయాలని ఆలోచన చేస్తున్నటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ స్థాయిలోనే ప్రతి అనుబంధ సంఘాన్ని, గ్రామ కమిటీని ఎన్నుకొని ఆ కమిటీ ద్వారానే రేపు రాబోయే రోజుల్లో ఎన్నికలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కానీ ఆ యొక్క నాయకత్వంలోనే మనం అందరం కూడా కలిసి కట్టుగా ప్రయాణం చేసి కొన్ని వేల మంది, లక్షల మంది కార్యకర్తలు తయారు చేసే గొప్ప పెద్ద పార్టీగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే జనవరి పదిహేను కల్లా అందరికీ ఐడి కార్డ్స్తో పాటు ఈ పార్టీ ఉన్నతమైన కార్యకర్తల ఎక్కువ మంది సంఖ్య ఉన్న పార్టీగా అవతరించబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంతటి గొప్పటి అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, ఎందుకంటే ఈ నియోజకవర్గ పరిశీలకులుగా నాకు బాధ్యత వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కోవూరు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా నాకు అందరూ సుపరిచితులే. కారణం ఏంటంటే నేను కూడా నాది కావలి నియోజకవర్గం కూడా కోవూరు నియోజకవర్గంలో తీర ప్రాంత గ్రామాల్లో అందరితో కలిసి ఒక తమ్ముడుగా పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా వీళ్ళందరూ కూడా నాకు సుపరిచితులే. కాబట్టి కొత్తగా ఈ బాధ్యత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకించి హృదయపూర్వకమైనటువంటి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ డిజిటల్ బుక్ కార్యక్రమానికి చేపట్టాం. దీన్ని ఇప్పుడు లాంచ్ చేయబోతున్నాం.
ఓకేనా?